గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ ప్రియాంక ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందో శ్రీనివాస్ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం నమస్కారం సార్ ఈ రోజు వరకు అంబట్ రాయుడు బ్యాట్తో సిక్సర్స్ కొడతాడని మాత్రమే అందరికి తెలుసు కానీ తన మాటలతో తూటాలు పేలుస్తాడని నిన్న జరిగిన సభలో అంబట్ మాట్లాడిన మాటల ద్వారా తెలుసింది అంటే ఆ సభలో మరొక మాట అంబట్ అన్నారు నేను దారిలో వెళ్లబోయేవాడిని కానీ పవన్ కళ్యాణ్ గారు నన్ను తీసుకొచ్చి ఒక సరైన దారిలో నడిపిస్తున్నారు మిమ్మల్ని కూడా సరైన దారిలో నడిపిస్తారు కాబట్టి ఓటు వేయండి అంటూ కూడా అంబటి రాయుడు మాట్లాడిన మాటల్ని ఏ విధంగా చూడాలి అంటారు అసలు ఏం జరిగిందంటే దారిలో వెళ్తున్న ఆయన్ని సరైన దారిలో పెట్టారు అంటున్నారు అసలు ఏంటి డెఫినెట్గా ఇప్పుడు ఆయన అన్న మాట ప్రకారం ఒక రాజకీయ నాయకుడుగా ఎంటర్ అయిన అంబటి తిరుపతి రాయుడు అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ ఈ దేశాన్ని సాధించి పెట్టిన వ్యక్తి కూడా ఒక తెలుగు వాడి తెలుగు బిడ్డని బిడ్డ అయ్యి ఉండి కూడా ఎగ్రెసువ్ ఆయన ఒక అన్యాయం జరుగుతున్న తట్టుకోలేని మనసత్వం చివరికి ఎంఎస్కే ప్రసాద్ లాంటి వాళ్ళకి తన కాదని తను తక్కువగా వచ్చిన వాళ్ళు సెలెక్ట్ చేసినప్పుడు ఆయన మీద రివర్స్ అయ్యాడు అటువంటి వ్యక్తి అనుకోకుండా ఈ దేశానికి చీఫ్ సెలెక్టర్ అయ్యాడు కానీ ఆయన కూడా ఇతన్ని వరల్డ్ కప్లో సెలెక్ట్ అయిన వ్యక్తిని కూడా ఆడేలా పోక పోట వల్ల మూల్యమేట తెలుసా భారతదేశం వరల్డ్ కప్పే మిస్ అయింది దానికి సాక్షాత్తు గౌతమ్ గంభీర్ లాంటి క్రీడాకారుడి చెప్పాడు అంబటి తిరుపతి రాయని సెలెక్ట్ చేయబో సెలెక్టర్లు చేసిన తప్పు ఆల్రెడీ ప్రాబ్లమ్స్ ఉన్న వ్యక్తిని ఎందుకు ఫోర్త్ ప్లేస్లో దించలేదు దానివల్ల మనం కప్పు కోల్పోయాం చివరికి సెలెక్ట్ చేసే నలుగురు కూడా కలిపి జీవితాంతం కొట్టలేంది ఒక వన్ ఇయర్లో అంబటి తిరుపతి రాయడి కొట్టాడంటే అతని గొప్పతనం మనకు తెలిసిన అంశం ఆయన్ని ఒక రాజకీయంలో కక్షతో ఆయన ఎదగనీయకుండా క్రికెట్లో చాలామంది ప్రయత్నం చేశారు అలిగి వెళ్ళిపోయాడు ఈ రాష్ట్రం కాదని చెప్పి ఒరిస్సా బీహార్ అన్ని రాష్ట్రాలకు ఆడాడు ఇది కాదని చెప్పేసి ఐపీఎల్లో మళ్ళీ వచ్చాడు ఐపీఎల్లో చెన్నై కానీ ముంబై కానీ గెలిచే ప్రతి దాంట్లో కూడా ఆయన ఆయన పాత్ర ఎనలేనిది ఇండియన్ క్రికెట్లో ఆడి మంచి పేరు తెచ్చుకున్నాడు అమర్ నాయుడు అటువంటి వ్యక్తి అది గుంటూరు జిల్లా వ్యక్తి ఆ తర్వాత క్రమంలో మనం చూసాం అతను ఎదుగుదల అతను ఏ విధంగా వెళ్ళాడు అనేది మన అందరికి తెలిసిన అంశమే అది జగన్మోహన్ రెడ్డి గారు ఒక సందర్భంలో ఆయన పిలవటం రాజకీయాలు రమ్మని ఆహ్వానించడం తర్వాత మీరు చేసుకొని గుంటూరు ఎంపీ ఫీచర్లు మీరు చేస్తారని చెప్పి చెప్పడం ఇది జరిగినాయి నిజమే అనుకొని ఆయన తిరిగాడు తొమ్మిది మాసాలు తిరిగాడు కానీ ప్రభుత్వంలో పట్ల విపరీతమైన వ్యతిరేకత ప్రజలు చూశాడు ఆయన చూసిన తర్వాత ఆయన ఒక రోజు పిలిచాడు ఆయన మీద టవల్ వేశారు వైఎస్ఆర్సీవిలో ఆహ్వానించారు ఎందుకంటే అంబటి రాంబాబు కూడా ఉన్నాడు కాబట్టి ఆయన ఇంటి పేరు కానీ ఆ తర్వాత తెలిసింది ఆయనకి అమ్మో ఈ రాజకీయాలు మనం కొంతమంది ఏమో ఆయన ఒక ఏదో పార్టీ ఫండ్ అడిగినట్టుగా రకరకాల పారామీటర్స్ ఇంత ప్రభుత్వ తిరుగుతుంటే నేను ఎందుకు ఈ పార్టీలు అని చెప్పేసి ఈ పార్టీ నుంచి వెళ్ళిపోతున్నాను అని చెప్పి ట్వీట్లో పెట్టేసేసి నేను క్రికెట్ మీద కాన్సన్ట్రేషన్ చేసుకుంటా అన్నాడు ఆ తర్వాత అనుకోకుండా ఆయన బంధువులు తోబుట్టువులు మిత్రులు సలహా మేరకు ఒకసారి పవన్ కళ్యాణ్ కలవమన్నారు ఆయనే చెప్పాడు ఆ మాట కూడా ఆయన నిజమే ఎందుకు కలవాలన్న ఉద్దేశంతో వెళ్ళినప్పుడు దాదాపు వాళ్ళిద్దరి మధ్య రెండున్నర గంటల డిస్కషన్లో గొప్ప నాయకుడిని నేను చూశాను పవన్ అన్నతోనే నా జర్నీ ఉంటుంది ఇప్పుడు కొంతకాలం నేను దుబాయ్ వెళ్ళి తర్వాత వచ్చిన తర్వాత పవన్ గారితో సేల్ అవుతాను అటువంటి రాజకీయ నాయకుడు నేను ఎప్పుడు చూడలేదు అన్నాడు అంటే తన పుట్టిన భూమికి ఏదో రాజకీయాలు అయితే ఎక్కువ చేయొచ్చు తపనతో క్రీడా రంగం నుంచి రాజకీయ రంగం రాజకీయ రంగం వచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు నచ్చల అంత నియంతృత్వ వ్యవహారం నచ్చల ఇప్పుడు ఉన్నట్టుండి సడన్గా మీరు అన్నట్టు ఇప్పుడు కాకుండా మూడు రోజుల నుంచి ఆయన అవనగడ్డ కాడ నుంచి అన్ని ప్లేసుల్లో ఎక్కడికి వెళ్ళినా విశాఖపట్నం కావచ్చు అన్ని ప్లేస్లు వెళ్ళి ప్రచారం చేస్తున్నాడు చేసే ప్రతి మాటలో కూడా పవన్ అన్న నిజాయితీని చూసి మీరు ఈ కూటమి విజయం సాధించాలి మోడీ గారు ఉన్న దేశంలో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ముగ్గురు కలిపి కోట విజయం సాధించాలి మీరు బటన్ నక్కుతురని మీరు అనుకుంటున్నారేమో బటన్తో పాటు ఒక బొచ్చు కూడా ఇవ్వమని నేను అన్నాడు అంటే మనుషులను బానిసలాగా వాళ్ళ కాళ్ళ కింద పెట్టుకుంటారు ఇది మంచి పద్ధతి కాదు మనిషిలాగా బతకొద్దు మీరు నిజాయితీగా మంచి పరపాలన ఇవ్వాలి మన ఆంధ్రప్రదేశ్ని ఈ దేశంలోనే ప్రథమ స్థానంలో తీసుకురావాలి నేను మీకోసం అన్ని వదిలేసి వచ్చాను అన్నతోనే ఉంటాను పవనాన్న లాంటి వ్యక్తులు రాజకీయాలు ఉండాలి మీ ప్రజలకు మేలు చెలగాలి రాష్ట్ర రాజధాని కావాలన్నా పోలవరం పూర్తి చేయాలన్నా ప్రజలకు ఎంప్లాయ్మెంట్ కలగాలన్నా సరైన రోడ్లు కావాలన్నా ఎన్ని కూడా ఏంటంటే కూటమి ద్వారా అయ్యింది ఇది జగన్మోహన్ రెడ్డి వారిలా కాదు అని డైరెక్ట్గా నిజమే మీరు చెప్పినట్టు క్రికెట్లో శిక్షలు కొడతమే కాదు మాటల తోటాలకు పెట్టాడు అనుకోవాలా రియల్లీ గ్రేట్ ఎందుకంటే ప్రతి ఒక్క గ్రామంలో ఎక్కడైతే సినిమా ఆదరించే వాళ్ళు అభిమానులు ఎట్లుంటారు క్రికెట్ని ఆదరించే కూడా సేమ్ అంతే ఉంటారు ఇది యువకుడు యంగ్స్టర్ అంబటి తిరుపతి రాయడు తెలియని వాళ్ళు లేరు కాబట్టి ఇది కలిసి వచ్చి ఈ కూటమికి కలిసి వచ్చే కాలం నడిచి వచ్చే కొడుకున్నట్టుగా అంబటి తిరుపతి రూపేన రూపేణ పవన్ కళ్యాణ్ గారి పక్కనే ఉండి మాట్లాడటం చాలా గొప్ప విషయంగా మనం పరిగణించాలి ఆయన ద్వారా ఈ కూటమి విజయాల్లో ఆయన అంతా కూడా పాత్ర పోషణ పోషిస్తున్నందుకు కూడా అభినందించాలి ఎందుకంటే ఒక వైపు సినిమా యాక్టర్లంతా పిఠాపురం మనం చూసాం సినిమాలో క్యారెక్టర్ ఆర్టిస్టులు కానించి సీరియల్ నట్లు కానించి సినిమా నటులు కానించి జబర్దస్త్ టీం కానించి చివరికి వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ అంతా ఆయన గెలుపు కోసం జనసేన అభ్యర్థులు గెలుపు కోసం కృషి చేస్తున్నారు ఇకపోతే క్రీడా రంగం నుంచి కూడా రావడం అంటే అంటే మల్టిపుల్ యాంగిల్ అన్ని రంగాల నుంచి కూడా పవన్ కళ్యాణ్ నిజాయితీ నిబద్ధత రాజకీయంతో ఆయనతో కలిసి వెళ్తే బాగుంటుంది ఈ దేశం కోసం ఆయన పడే తపనలో నేను ఆయనతో ఉన్నందుకు గర్వపడుతున్నాను అన్నాడు ఇంకొక విషయం ఏంటంటే నేను క్రీడా గ్రౌండ్లో ఉన్నప్పుడు శిక్షలు కొట్టేదానికంటే ఆనందించిన దానికంటే ఫీల్డ్లో మిమ్మల్ని చూస్తే ఆ కిక్కే వేరుగా ఉంది చాలా ఆనందపడుతున్నాను మీతో మీ ఆశీస్సులు నాకు కావాలి అని చెప్పి అనటం ఏ స్వార్థం లేకుండా ఆయన ఎంపీ అడగల ఎమ్మెల్యే అడగల గుంటూరు ఎంపీ అనుకున్నారు ఎవరికైతే ఎమ్మెల్యే అనుకున్నారు ఏది అడగల అడగకుంటే ఏమన్నాడు ఒకటే నేను మిగతా కలిసి నడుస్తాను నడుస్తాను అంటాం అటువంటి వ్యక్తులు రోల్ మోడల్ గా తీసుకోవాలి యూత్ యూత్కి ఏం కావాలి ఫిఫ్టీ పర్సెంట్ భారతదేశంలో యూత్ ఉన్నారు మీరు ఆలోచించుకోండి మీకు ఎవరైతే మేలు చేస్తారో ఆ ప్రభుత్వాన్ని ఎన్నుకోండి ఈ కూటమిని గెలిపించండి మంచి ప్రభుత్వాన్ని మీకు అందిస్తారు పవన్ అన్న ముందు నడిపిస్తాడని చెప్తున్నాడు రియల్లీ ఇది గ్రేట్ గా భావించాలి అంబటి తిరుపతి రాయుడు లాంటి వ్యక్తి క్రికెట్ లోనే కాదు రాజకీయాల్లో కూడా మరింత రాణించాలని మన మనస్ఫూర్తి కోరు సార్ అంటే అంబటి రాయుడు మాటలతో ఆయన కంటూ ఒక క్రేజ్ని సంపాదించుకున్నారు ప్రస్తుతం జనాలు అంటే అంబటి రాయుడు అంటే తెలియని వాళ్ళు ఎవరూ లేరు ఇరు తెలుగు రాష్ట్రాల్లో అది వాస్తవం మరి ఆయన ప్రచారం ఆయన పవన్కిస్తున్న సపోర్ట్ ఎంతవరకు జనసేన పార్టీకి మేలు కలిగిస్తుంది డెఫినెట్గా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఆయన సేవలు ఈ పార్టీ కూటమి ఉపయోగించుకోబోతుంది ఆయన అనే కాకుండా ఈ కూటమి కనుక అధికారులు వస్తే ఆయనకి మరింత క్రీడల అభివృద్ధి కోసం ఆయన్ని ఒక సలహా సభ్యుడిగా పెట్టుకోవచ్చు క్రికెట్ చాలా హ్యూజ్ ఫాలోయింగ్ క్రికెట్లో ఉంది ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా స్టేడియాలు సరైన స్టేడియాలు మౌలిక సదుపాయాలు లేవు స్పోర్ట్స్ డెవలప్మెంట్ కూడా ఇటువంటి వ్యక్తి సలహాలు సూచనలతో మరింతమంది అంటే అందరూ కూడా ఇంజనీర్లు చదువుకొని ఉద్యోగాలనే కాకుండా క్రీడా రంగం కూడా రాణించాలంటే మరింత మంచిగా తీసుకెళ్ళాలి ఒక స్పోర్ట్స్ డే ఉంది ధ్యాన్ చెందిన ఒక హాకీ మాంత్రికుడు మన దేశంలో ఉన్నాడు అతని పేరు మీద ఆగస్టు చెరవి తొమ్మిది స్పోర్ట్స్ డే చేసుకుంటాం అటువంటి చాలామంది గొప్ప క్రీడాకారులు మనం పీవీ సింధు చూసిన పీటీ ఉషాల్ అంట్లో చూసిన మల్లేశ్వరి కరణ మల్లేశ్వరి చూసిన అటువంటిది తెలుగు వాళ్ళు రోజు రోజుకి దీంట్లో రాణిస్తూ ఉన్నారు రంకిరెడ్డి సాయుహిత సాయి సాత్విక్ అని చెప్పేసి బ్యాడ్మింటన్లో ఇటువంటి క్రీడాకారులతో పాటు ఈ క్రికెట్లో కూడా అంబటి తిరుపతి రాయడు లాంటి వాళ్ళు ఈ ఈ కూటమికే కాకుండా రేపు అధికారంలో వచ్చిన తర్వాత ఈయన సలహాల ప్రకారం వెళ్తే గనుక మంచి రాష్ట్రంగా క్రీడా రాష్ట్రంగా కూడా తీర్చిదిద్దడానికి అంబటి తిరుపతి రాయుడు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడతాడు అదేవిధంగా ఆయన ఇప్పుడు ఎలక్షన్స్లో క్యాంపెయిన్లో ఈ కూటమి టీడీపీ జనసేన బీజేపీ అభ్యర్థుల విజయానికి తన వంతు పాత్ర పోషించడం అనేది శుభపరిణామంగా మనం భావించాలి రైట్ థ్యాంక్ యూ సో మచ్ సార్